మీ పేరేంటి సార్?
నా పేరు వెంకటేశ్వరరావు అమ్మ.
ఏం చేస్తుంటారు వర్క్?
నేను ఖాళీగానే ఉంటాను, రిటైర్డ్.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
బాగానే ఉంది ఉంది.
ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
మీరు అడిగే ముందు ఒక్క మాట చెప్పనా? నాకు జగన్ అంటే సత్య ప్రాణం, అభిమానం. ఇంక దాన్ని బట్టి ఏం చెప్తాను నేను?
ఉమ్, చెప్పండి, ఆయన గురించి చెప్పండి.
అదే చెప్పండి సార్, పర్వాలేదు.
ఆయన బంగారం అని చెప్తాను నేను.
అదే చెప్పాలి.
ఆయన బంగారం అని చెప్తున్నాను.
మీకు పథకాలు అది బాగా అందుతున్నాయి ప్రతి ఒక్కటి, అమ్మఒడి అని.
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, అన్నీ ఏదైనా సరే అన్నీ.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
జగనే మళ్ళీ మళ్ళీ కావాలి.
జగన్ జ- జగన్ ప్రభుత్వం అభివృద్ధి ఎలా ఉందంటారు సార్?
బ్రహ్మాండంగా ఉందంటాను నేను.
ఆ, అదే అందరికీ బాగుందంటారా?
అందరికీ బాగున్నట్టే.
ఓకే. కొంతమంది సైకో పోవాలి, బాబు రావాలంటున్నారు.
నేను దానికి ఒప్పుకోను.
ఉమ్, ఉమ్.
నాకు జగనే కావాలి.
ఇప్పుడు అభివృద్ధి ఉందన్నారు కానీ సంక్షేమం సంక్షేమం ఉందనికన్నా అభివృద్ధి లేదంటున్నారు కదా, దాని గురించి అండి.
ఎందుకు లేదండి, ఉంది. ఎప్పుడు ఎవడకాడు. ఇప్పుడు నేను నడు నేను నడుపుతున్నాను ప్రభుత్వం, ఇంకొకటి వచ్చి మాదేం బాగోలేదు అంటాడు. అవన్నీ మామూలే కదా.
ఉమ్. అయితే ఫైనల్గా మీకు ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
జగనే, జగనే.
జగన్ వస్తేనే బాగుంటుంది. Okay okay.
Thank you. ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కదా సార్, అందరూ బాగుంది బాగుంది అంటున్నారు కదా సార్, దానికి మీరేమంటారు?
నియోజకవర్గ ఎమ్మెల్యే బాగోలేదు కానీ నియోజకవర్గం బాగానే ఉందండి. బాగానే ఉన్నాయి, పథకాలన్నీ అందుతున్నాయి. అందరూ బాగానే చేస్తున్నారు. అందరూ మేము అందుకుంటున్నాం పథకాలు. దానివల్ల మాకు ఇబ్బంది ఏం లేదు.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్, chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని సార్?
మా పిల్లల చదువులు కానీ వగేరాలు కానీ ఇప్పుడు ఇప్పుడు అందే పథకాలు కానీ రేపటి రోజు మా పిల్లల భవిష్యత్తు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది.
చాలామంది chandrababu నాయుడు వస్తే బాగుంటుంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారేమో కానీ పోయిన ఐదు సంవత్సరాల్లో ఆయన చేసింది అయితే మాకు తెలిసి ఏమి లేదండి. గ్రాఫిక్స్ వగేరాలు వగేరాలు తప్ప ఇంకా వేరే మాకేం అనిపించలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏంటంటే ప్రతి పథకం జస్ట్ అట్లా పిల్ల అందరికీ అందుతుంది. ఇంటింటికి వస్తుంది, ఇంటికి ఇంటి దగ్గరికి బియ్యం వస్తున్నాయి, ఇంటి దగ్గరికి పెన్షన్స్ వస్తుంది. ఆల్మోస్ట్ మొత్తం మాకు అన్ని విధాలా సహకరించి వాలంటీర్ ద్వారా మాకు అన్నీ అందుతున్నాయండి.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం వస్తేనే బాగుంటుందండి.
మరి అభివృద్ధి లేదంటున్నారు కదా మళ్ళీ.
ఎమ్మెల్యే ఫాల్ట్ అండి అది.
ఎమ్మెల్యే ప్రాబ్లం అంటారా?
ఎమ్మెల్యే ప్రాబ్లం అండి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్?
ఏమండి, పార్సాదిగా చేశారండి,
ఆ, పార్థసారథి గారి వల్ల అభివృద్ధి ఏం జరగలేదంటారా?
జరగలేదండి.
ఉమ్, ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్చారు కదా, ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? జోగి రమేష్ గారు వస్తే?
చూ చూద్దాం చూద్దామండి.
ఉమ్, జోగి రమేష్ గారు వస్తే అభివృద్ధి బాగుంటుంది అనుకుంటారు.
బాగుంటుందని మేము మేము అనుకుంటున్నాం.
ఉమ్, ఓకే అండి.
మరి
జగన్ ప్రభుత్వం అయితే బాగుంది, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే కరెక్ట్గా లేరంటారు.
బాగుంటుంది. లేదు.
Okay sir.
Thank you. ఆపండి. అదే నాకు అదే నాకు
ఓకేనా సార్? మీ పేరు సార్?
ఎండి మూసా అమ్మ,
ఏం వర్క్ చేస్తుంటారు?
Autonagar mechanic, lorry mechanic.
మీ నియోజకవర్గంలో ఎలా ఉంది సార్ మీకు ప్రభుత్వం అంతా ఏం చేసింది, ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది, chandrababu నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డే బాగుండేది,
ఎందుకని సార్?
ఆయనే బాగున్నాడు.
అందరూ వద్దు అనుకుంటున్నారు కదా సార్, chandrababu నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కదా.
chandrababu నాయుడు మాకేం చేయలేదమ్మా. ఈయన వచ్చినాక కొద్ది పథకాలు, పిల్లలు చదువుకోవడం, మంచి చెడు అంతా బాగుంది. అది
మీకు అన్నీ బాగా అందుతున్నాయి అంటున్నారు.
అవును, సచివాలయం బాగుంది, వాలంటరీ బాగుంది, అన్నీ బాగున్నాయి.
మీకు పిల్లలకి ఆ పిల్లలకి వచ్చే పథకాలు కానీ,
అమ్మ ఒడి అవన్నీ వస్తున్నాయి.
మరి నెక్స్ట్ ఒకవేళ మీకు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
నూట పదిహేను కాడ నుండి నూట ఇరవై దాకా రావచ్చు.
పక్కాగా. Thank you sir.
Sir మీ పేరు?
నా పేరు అనరాజు లక్ష్మణరావు.
ఏం చేస్తారు సార్ మీ పేరు?
మేము వ్యవసాయం పని చేస్తాం, వ్యవసాయం పనికి వెళ్తాం.
వ్యవసాయం పని చేస్తారు. ఓకే. ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎలా ఉంది సార్?
మాకు ప పర్వాలా.
మీ ఎమ్మెల్యే గారు ఎవరండి?
అమరగడ్డ ఏరియా, అమరగడ్డ ఏరియా మాది అక్కడ అటు
ఏంటండి? అవనిగడ్డ ఏరియా. ఓకే. బాగా చేశారా మీ ఎమ్మెల్యే గారు వర్క్?
బాగానే చేస్తాడు.
ఓకే.
అప్పుడు రమేష్ నాయుడు మాకు ఇటువరకు లోగడ తెలుగుదేశం పార్టీలో ఉన్నాము, తప్పులాగా వైఎస్ పార్టీలోకి వచ్చేసాం మేము. వైఎస్ పార్టీ బాగా మేము అనుకూలంగా మా ఇల్లు ఇళ్ళ స్థలం ఇచ్చారు, నాకు పింఛను ఇస్తున్నాడు, నాకు అన్నీ బాగా సౌకర్యం బాగా చూస్తున్నారు.
మీ నియోజకవర్గం అభివృద్ధి బాగా జరిగిందా సార్?
జరిగింది. ఇళ్ళ స్థ ఇల్లు కూడా కట్టిస్తున్నారు ఇప్పుడు.
మరి
ఆ ఇల్లుకి ప్రెసిడెంట్ మేము ఇచ్చేసాం. కొత్త మాజేరు, చల్లపల్లి మండలం కొత్త మాజేరులో ఉంటున్నాను నేను. ఇప్పుడు వచ్చి విజయవాడలో ఉంటున్నాం, పని చేసుకుంటే ఇక్కడ ఉంటున్నాం వచ్చి నేను పది సంవత్సరాల నుంచి. అది ఇళ్ళ స్థలం కట్టించారు.
జగన్ ప్రభుత్వంలో సంక్షేమ గానం అభివృద్ధి లేదని చెప్తున్నారు కదా, దానికి మరి మీ సమాధానం?
బాగా సమాధానం బాగా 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 చేస్తున్నారండి పని బాగా పర్వాలేదు, మాకు మట్టుకు పర్వాలా. వైఎస్ పార్టీ బాగా చేస్తుంది మాకు అనుకూలంగా.
ఈసారి ప్రభుత్వం ఏది గెలిస్తే బాగుంటుంది?
నాకు వైఎస్ పార్టీ కావాలి, Y S party గెలుస్తుంది.
Okay sir, thank you. Okay okay.
ఓట్లు ఇరవై నాలుగు గంటలు పెద్ద ఆలోచించుకుంటారు జనం, ఓటు ఎవరికి అయితే మనకి మేలు చేస్తాడా. ఇప్పుడు chandrababu ఉన్నాడు, ఇవాళ నాలుగు అబద్ధాలు ఆడతాడు, రేపు ఎవడు జనం నమ్మరక.
అవును, అదే.
వేస్తామంటారు ఎయ్యరుక, వేస్తామంటారు ఎయ్యరు. chandrababu ఓటు వేయరు. ఇది అబ్బకాడ pawan kalyan కలిసాడు కాబట్టి ఈ pawan kalyan ఓట్లు కాడ ఇటు వస్తాయి నా లెక్కలో, వైఎస్ పార్టీ పడతాయి
ఓకే ఓకే. ఫైనల్గా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటారు.
అంటారు. వేస్తా ఉంటారు, ఏం అనరు, వేస్తూ ఉంటారు, డబ్బులు తీసుకుని వేస్తూ ఉంటారు, వేయరు. అది ఆలోచించుకుని వేస్తారు. పరిపాలన మట్టుకు వైఎస్ పరిపాలన బాగుంది, రూపాయి సమస్య కాదు.
Okay sir, thank you.
మరి ఏ కావాలంటే పనులు మాకు చేస్తున్నారండి. మనం వెళ్తున్నాం అనుకో ఆసుపత్రిలో మాకు చేస్తున్నారు.
అలాగే అలాగే అలాగే.
అది.
సార్ మీ పేరు?
కొక్కిలిగడ్డ లక్ష్మణరావు అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
వ్యవసాయం పని చేస్తున్నానండి.
మీ నియోజకవర్గం అభివృద్ధి ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి. కానీ రోడ్లు ఒకటి కూడా పడలేదు, కానీ నియోజకవర్గం బాగానే ఉంది. కానీ ఈయన వచ్చినాక పేదవాళ్ళని అది లైన్లో పెట్టాడు, బాగుంది, బాగా జరుగుద్ది. ఈయన కూడా మళ్ళీ ఇంకోసారి ఈయన ఈయనకి వెళ్తాడు, లైన్ బాగానే ఉందండి. అది అందుతున్నాయండి.
అన్ని సంక్షేమాలు అందుతున్నాయి మీకు? సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి లేదని చెప్తున్నారు కదా, దానికి మీరేం సమాధానం చెప్తారు?
అభివృద్ధి అంటే మొన్న ఈ మధ్యలో ఈ రెండు సంవత్సరాల లాక్డౌన్ వల్లనే ఆయన చేస్తానికి కుదరలేదు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసాడు కానీ సుఖం లేదు. ఈ లాక్డౌన్లో ఇరుక్కుపోయి ఉన్నాడు. ఈసారి వెళ్తే రోడ్లు పడతాయి, అన్నీ పడతాయి అండి, ఏది ఆగేది ఉండదు.
మిమ్మల్ని ఓడించడానికి tdp janasena కలిసి వస్తున్నాయి కదా,
కలిసి వచ్చినా ఇటే పడద్దు, ఓటు పడద్దు.
ఇటే పడతారు.
పేదవాళ్ళకి ఆయన మట్టుకు అన్యాయం చేయడు అనేది ఉంది. అది
ఎంతమంది కలిసి వచ్చినా జగన్ గారే గెలుస్తారంటారా?
గెలుస్తారు, గెలుస్తారు అది.
ఓకే ఓకే సార్.